Right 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 right. Suresh గారు,
సార్ ఇప్పుడు చెప్పండి,
కేవలం చిన్న చిన్న అంశాలను పెద్దది చేసి చూస్తూ ఉన్నారు.
మాట్లాడొచ్చు కదా?
సినిమా స్టార్ కాబట్టి జనాలు ఎక్కువ వచ్చారు. యా యా అంతకుమించి ఓట్లేసే పరిస్థితి ఏం లేదు అంటా ఉన్నారు.
సరే సార్, ఇప్పుడు ఆ భ్రమంలో ఉంటే మంచిదే కదా, వాళ్ళు గెలుస్తారు, వాళ్ళు దాని గురించి మరి మాట్లాడాల్సిన అవసరం లేదు. జనాలు వస్తారు, ఓట్లేరు కదా, వదిలేయచ్చు కదా కామ్గా. ప్రధానంగా ఇప్పుడు గాంధీ గారు మాట్లాడిన మాటల్లో ఎలా ఉన్నాయంటే, మొదటగా నేను ఆన్సర్ చేయాల్సింది, పవన్ కళ్యాణ్ గారు చుట్టూ బారికేడ్స్ వేసుకొని వారాహిలో మాట్లాడుతున్నారు, ఈ ఎక్కడైతే ఈ జన సైనికులు దాడి చేస్తారో లేకపోతే ఏంటో పవన్ కళ్యాణ్ గారు chandrababu నాయుడుతో కలిసినందుకని చెప్పేసి మాటలు మాట్లాడుతున్నారు. అంటే అది వ్యంగ్యంగా మాట్లాడడం అంటారు, బట్ దానికి కూడా ఆన్సర్ చేస్తాం. పవన్ కళ్యాణ్ గారు సభలకు ఎప్పుడైనా వచ్చి ఉంటారు నాకు తెలిసి. గాంధీ గారు ఆయన ఈరోజు పొత్తులో భాగంగా కాదండి, డే 1 ఆయన 2014లో మీటింగ్ నుంచి మేము ఆల్రెడీ ఫాలో అవుతాము. ఆయనకున్న అది దురదృష్టమో అదృష్టం అనుకోలో నాకు తెలియదు, కానీ ఇవేను మామూలు జన సైనికులు కాదండి. నిన్నటికి నిన్న నోవాటెల్లో మేము అందరం నాయకులమే, ఒక ఇన్ఛార్జి స్థాయి మనుషులు అందరం నోవాటెల్లో ఉన్నాం. ఆయన వచ్చేటప్పుడు అలా నిలబడితే ఆయన అందరినీ చూసుకుని వెళ్ళేవాళ్ళు. కాకపోతే ఆయన రాగానే పులవమంటూ ఆయన చూడాలి, ఆయన టచ్ చేయాలి, ఆయన దగ్గరగా ఉండాలి అని ఒక యాంగ్జైటీ ఎక్కువ మంది ఉంటుందండి. అది ఈవెన్ జన సైనికులు ఎలా ఉంటారో చూడండి.
అవును అవును
నిన్న మేమే చేసాం ఆ పని నోవాటెల్లో. ఆయన కనీసం అందరికి ఇలా చూసుకుంటూ ఇలా అలా వెళ్దాం అనుకునే వచ్చారు పాపం ఆయన. ఒకేసారి అందరూ మేము వెళ్ళడంతోనే ఆయన బౌన్సర్స్ అందరూ పక్క తీశారు. అంటే ఆయనకి అర్థం కానిది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి భయం పడే వ్యక్తి కాదు పవన్ కళ్యాణ్, మా జన సైనికులు కాదండి. ఎవరైనా పొరపాటున ఏదైనా చెయ్యాలని ఆలోచన వస్తేనే ఆ ఆలోచన అక్కడికక్కడ అదే సభలో చంపేస్తారు, అంతా ఉద్రేకంగా ఉంటారు. అంటే పవన్ కళ్యాణ్ జోలికి ఎవరు రాలేరు. గాంధీ తమ్ముడు యువకుడు కాబట్టి అలాంటి మాటలు మెయిన్ ఆడకూడదు. అంటే మనం మాట్లాడే విధానాన్ని ఎదుటోని రెచ్చగొట్టే విధంగా వ్యంగ్యంగా మాట్లాడడం అందరూ మాట్లాడొచ్చు, దానికి నేనేమి అభ్యంతరం పెట్టలేదు. దయచేసి గాంధీ గారు మీరు ఆ మాట ఆడకండి. ఆయన పాపం కాలనటకన నడాలనుకున్నా కూడా ఒక 100 అడుగులు కూడా నడవలేని పరిస్థితి అండి. అందరూ అభిమానులు వచ్చి ఆయన దగ్గర అడ్డం పడతారు. అది ఆయన చాలా సార్లు బాధపడుతుంటారు. నేను వచ్చిన సమస్య మీద మాట్లాడడానికి వస్తే నన్ను సమస్య దగ్గరికి వెళ్ళనివ్వట్లేదు, మీరు నన్ను అడ్డుకుంటున్నారు, దయచేసి మీరు సంయమనం పాటించండి అని కొన్ని వందల సార్లు అప్పీల్ చేశారు ఆయన అభిమానులకి.
అవును అవును, ఫుల్ క్రౌడ్ కదా నిన్న. అవును
కానీ ఆయన మీద ఉన్న అభిమానంతో ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి. అయితే ఇంకొకటి అన్నారు ఏంటంటే, ఎయిర్లైన్స్ వాళ్ళు చూసుకుంటారు ఆయనకి వాడి యొక్క పర్మిషన్స్ అవన్నీ అని అన్నారండి. chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళకి ఎందుకండి ప్రత్యేకంగా వాళ్ళకి మెయిల్ పెట్టారు, ఆయన విమానాన్ని రద్దు చేశారు, బై రోడ్ రావాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే అవసరం వచ్చింది? ఇలాంటివి కావాలని వాంటెడ్గా చాలా చాలా కార్యక్రమాలు చేస్తారు. ఇంకోటి అన్నారు, ఫోటో మా మీడియా ఉంది, ఇది మా మీడియానే మేము చెప్పుకుంటాం, రాజశేఖర రెడ్డి గారు బొమ్మేసి మేము చెప్పుకుంటామని చెప్పేసి గాంధీ గారు అంటున్నారు.
Right right.
రాజశేఖర రెడ్డి గారి బొమ్మ అక్కడైతే ఉంది ఆల్రెడీ. బొమ్మ మీరు ఎక్కడ తీస్తారో ఒక్కసారి గుర్తు చేసుకోండి. విడతల వారీగా మద్యాన్ని ఎత్తేస్తాం అనుకున్న ఈ వ్యక్తులు విడతల వారీగా ఆ ysrcp జెండాల్లోంచి ఆ యొక్క బైలా నుంచి రాజశేఖర రెడ్డి ఫోటోని లెటర్ హెడ్స్ మీద నుంచి అలా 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 కనుమరుగు చేశారు.
YSR బొమ్మ ఎత్తేసారు.
మళ్ళా ఇప్పుడు ఎలక్షన్ టైంలో పరిస్థితి బాగోలేదు, రాజశేఖర రెడ్డి గారు మళ్ళా ఆయన మరణం ఇప్పుడు చేసుకుంటున్నారు. వాళ్ళకి తండ్రి గారు అంటే గౌరవం లేదు. పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ఎక్కడ ఉన్నారు? పాపం ఆయన ప్రతిపక్షంలో పనిచేశారు. అలాగే సీఎం అయ్యారు, 2 సార్లు సీఎం అయ్యారు. దురదృష్టవశాత్తు ఆయన మన దగ్గర లేరు. కానీ అలాంటి వ్యక్తులు ఉంటే రాజకీయాలు వేరు, ఈ యంత్రాంగాన్ని నడిపించడం, రాష్ట్రాన్ని భవిష్యత్తును చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
అవును
వీళ్ళకి అవేం తెలియదండి. ఒకటే అధికారం ఉండాలి. అధికారం ఎందుకు ఉండాలి అంటే మనం నచ్చినట్టుగా ఉండొచ్చు, ఒక నియంతలా ఉండొచ్చు, మనకు కావాల్సిన ఆర్థిక వనరులు దోచుకోవచ్చు అని ఇలాంటి ఒక కాంక్ష తప్ప ఏమంటారు, నియంతలు ఉన్నారు చాలా మంది నియంతలు, ఎంతో మంది గడాఫీ లాంటి వాళ్ళు, హిట్లర్ లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు అందరూ కూడా కనుమరుగు అయిపోయారండి. ప్రజా పోరాటాలు వచ్చేస్తే ఇలాంటివి చేస్తే ప్రజాస్వామ్యబద్ధంగా చేయండి. మీరు అంటున్నారు కదా, మేము మీకు సంక్షేమాలు ఇచ్చాం, మీ ఇంటికి డబ్బులు తెచ్చాం, నన్ను మీరు నమ్మితేనే ఓట్లు వేయండి అని చెప్పేసి అడుగుతున్నారు.
అవును.
అడగండి, తప్పేముంది? ఇతరుల మీద దాడులు అనేది చాలా తప్పండి. ఇంకోటి అన్నారు, ప్రజాస్వామ్యం విలువలు అందరికీ ఒకటేనండి, కోర్టులు నువ్వు నేను తేల్చేది లేదు, అది జడ్జి గారు చూసుకుంటారని చెప్పేసి. సార్, జడ్జి గారే చూస్తారు, కోర్టులు అందరూ కూడా గౌరవిస్తారు. గౌరవం లేని వల్ల ఒక్క వైసీపీ వాళ్ళకే. ఎందుకంటే ఏమంటే సీనుబాబు కోటికత్తి కేసులో 5 సంవత్సరాలు ఎవరైనా బెయిల్ ఇవ్వకుండా ఎవరినైనా ఉంచుతారండి జైల్లో? కేవలం జగన్మోహన్ రెడ్డి గారు వాంగ్మూలం ఇవ్వకపోవడం వల్ల, కోర్టుకు హాజరు కాకపోవడం వల్ల ఒక అమాయకు బిడ్డ 5 సంవత్సరాలు జైల్లో నలిగిపోయాడు. ఆయన పరిస్థితి ఏంటండి? ఆయనకి ఎవరండి? ఆయన భవిష్యత్తు ఎవరిస్తారండి? 5 సంవత్సరాలు ఎవరైనా తీసుకొస్తారా? అంతేకాదు సునీతమ్మ గారు ఆమె ఢిల్లీకి అక్కడ ఇక్కడ లేదు సార్ ఒక్క నిమిషం, ఢిల్లీకి అటు ఇటు తిరిగి ఆవిడ ఆడపిల్ల ఇబ్బంది పడుతుంది.
రైట్, కంక్లూడ్ చేయండి సురేష్ గారు. అవును, యా,
అలాగే శర్మిలమ్మ గారు ఈ రోజు ఏదో రాజకీయాల్లోకి వచ్చారని చెప్పేసి ఆవిడ అసలు రాజశేఖర రెడ్డి బిడ్డే కాదంటున్నారు. రాజశేఖర రెడ్డి బిడ్డ కాదన్నారంటే మీరు ఎవరిని తిడుతున్నారో తెలుసా? రాజశేఖర రెడ్డి శర్మిలమ్మని కాదు, అమ్మగారు విజయమ్మ గారిని తిడుతున్నారు.
అవును
తప్పు, అలాంటి వ్యాఖ్యలు చేయకూడదు సార్. ఎందుకంటే అది ఎవరు మాట్లాడినా కూడా. అలాగే పెద్దలు ఆయన శ్రీనివాస్ గారు ఎవరో చెప్తున్నారు, ఒక దళిత బిడ్డని డోర్ డెలివరీ చేస్తే ఆయనేమో జైలు నుండి వస్తే ఆయనకేమో ఊరేగింపులు, అప్పుడు పోలీసులు ఏంటండి ఎక్కడున్నామండి?
అవును.
ఒక సుధాకర్ గారు డాక్టర్ గారు, ఆయన పరిస్థితి నడి రోడ్డు మీద ఆయన పోయాడు. ప్రజాస్వామ్యం ఎక్కడుందండి? ప్రజాస్వామ్యం గురించి అయితే మాట్లాడకూడదు సార్. కానీ ప్రజాస్వామ్యాన్ని బ్రతికించాలంటే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా, యువత మరీ ముఖ్యంగా యువత ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. రేపు ఇలాంటి గవర్నమెంట్ అనేది గద్దె దించాలి. ఆ తర్వాత అయినా మార్పు వచ్చి రేపు పొద్దున్న నెక్స్ట్ ఎలక్షన్లకైనా జగన్మోహన్ రెడ్డి గారు మనం చేసిన తప్పులు ఈసారికి ఇలా ఉండకూడదు, ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఆలోచన మారాలంటే ఈసారికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రతి ఒక్క వర్గం వాళ్ళు కూడా ఓటేయకూడదు.
Right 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 రైట్.
బ్రహ్మనాయుడు గారు,
జగదీష్ గారు, ఈ నెల 25వ తారీఖున janasena అధినేత కోర్టు విచారణకి హాజరు కావాల్సి ఉంది. సో ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు పరిస్థితి? ఖచ్చితంగా హాజరు కావాల్సిందే కదా.
కోర్టుకు హాజరు అయ్యే పరిస్థితి లేకపోతే కోర్టుని కన్విన్స్ చేయొచ్చండి. మాకు ఇప్పుడు ప్రచారంలో ఉన్నారు కాబట్టి ఒక పిటిషన్ వేసుకుని పర్మిషన్ తీసుకునే అవకాశం ఉంది. అయితే అదే పెద్ద విషయం కాదండి. కోర్టు ఖచ్చితంగా రావాలని చెప్పినప్పుడు రీజన్ ఉంటే ఎక్స్క్యూజ్ చేసే అవకాశం కూడా ఉందండి. ఆ విధంగా ప్రయత్నం చేస్తారని నేను అనుకుంటాను. ఆయన ప్రచారాన్ని కట్టడి చేయాలని వీళ్ళు తప్పుడు కేసులతో వీళ్ళు ప్రయత్నించే కొద్దీ అది రాజకీయంగా ఆయనకి ప్లస్ అవుతుంది తప్ప ఆయనకి ఎలాంటి ఇబ్బంది జరగదని నేను అనుకుంటున్నాను. మహా అయితే ఒకరోజు కోర్టుకెళ్ళి ఆయన మళ్ళీ వాయిదా తీసుకొని ప్రచారాన్ని ఒక్కరోజు పోస్ట్ పోన్ చేసుకోవచ్చు తప్ప ఇంకేం ఇబ్బంది వచ్చే అవకాశం అయితే లేదండి.
బ్రహ్మనాయుడు గారు,
అదేవిధంగా వీళ్ళు ఒక janasena అధినేతనే కాదు, chandrababu గారిని ఎన్ని ఇబ్బందులు పెట్టారో మనం చూసాం. వీళ్ళు గతంలో వీళ్ళు ఈ 5 సంవత్సరాల్లో వీళ్ళు చేసిన అవినీతి అక్రమాలన్నీ కూడా వాళ్ళకి ఈ రోజు ఎన్నికల్లో ఓట్ల రూపంలో ప్రజలు బుద్ధి చెప్పబోతున్నారు. అది వైసీపీ పార్టీ కావచ్చు, ఏ పార్టీ అయినా ఇంత నియంత్రితంగా ప్రవర్తిస్తే వాళ్ళకి ఎన్నికలే డెడ్ ఎండ్ అని ఈ రానున్న ఎన్నికలు వాళ్ళకి గుణపాఠం చెప్తాయని నేను భావిస్తాను. వీళ్ళు కోర్టులు తప్పుదా పట్టించారు, వ్యవస్థలు నిర్వీర్యం చేశారు, అభివృద్ధి తప్ప అన్ని అరాచకాలు వీళ్ళు చేశారు ఈ 5 ఏళ్లలో. వీళ్ళకి పరిపాలించే హక్కు కానీ ఓట్లు అడిగే హక్కు కానీ వీళ్ళకి లేదు. ప్రజాస్వామ్యం మూసెత్తే అర్హత వీళ్ళకి లేదు. అసలు ప్రజాస్వామ్యం హక్కులు సరిహద్దులు మాట్లాడడం హాస్యాస్పదం. వీళ్ళకి రాజకీయంగా అధికారం తప్పుడు కేసుల నుంచి తప్పించుకోవడానికి అధికారం కావాలి తప్ప వీళ్ళకి ప్రజల పట్ల నిబద్ధత లేదు, ప్రజల పట్ల వీళ్ళకి ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేదు. ఈ విషయం చాలా స్పష్టంగా ప్రూవ్ అయింది. అదే విషయాన్ని రానున్న ఎన్నికల్లో ప్రజలు గుర్తించారు. రానున్న ఎన్నికల్లో వీళ్ళకి ఆ స్థాయిలో బుద్ధి చెప్తారని ఇప్పుడున్న పరిస్థితులు మనకు సుస్పష్టం చేస్తున్నాయి. రాజకీయ నాయకులు ఎలా ఉండకూడదో, ఓ రాజకీయ పార్టీ ఎలా ప్రవర్తించకూడదో దానికి నిలువెత్తు నిదర్శనం వైసీపీ. మిగతా రాజకీయ పార్టీలు కూడా ఇలాంటి పార్టీలు ఫాలో అయ్యే పరిస్థితి ఎక్కడా లేదు. ఇలాంటి పార్టీలు ఉదాహరణగా చేతుల్లో మిగిలిపోతాయని నా అభిప్రాయం అండి.
బ్రహ్మనాయుడు గారు స్పందించవచ్చు.
రైట్ రైట్ రాజీవ్ గాంధీ గారు.
బ్రహ్మనాయుడు గారు ఒకటి, జగదీష్ గారు చెప్పింది ఏంటంటే, జగదీష్ గారు కానీ మిగతా కోర్టు అనేటువంటిది కోర్టు పిలిచినప్పుడు ఏదైనా వెళ్ళేటటువంటి అది నిందితుడు అవనివ్వండి, నేర ఆరోపితమైనటువంటి వ్యక్తి అయితే కానివ్వండి, కోర్టు పిలిచినప్పుడు వాళ్ళకి హెల్త్ ఇష్యూ అయినా లేదా వేరే పని మీద అన్నా ఉంటే వాళ్ళు ఆబ్సెంట్ పిటిషన్ అని అంటారు. అటువంటిది ఏదైనా పెట్టుకుని లేదా చేసి కోర్టు చెప్పచ్చు, కోర్టు దాన్ని అంగీకరిస్తే పర్వాలేదు. బట్ కొన్ని సందర్భాల్లో ఎలా ఉంటాయంటే, నిన్న కాక మొన్న అనుకుంటాను, ఒక ప్రముఖ నటి, సీనియర్ నటి, ప్రముఖ నటి, ఆమెను చాలా సార్లు కోర్టు పిలిచి పిలిచి పిలిచిన తర్వాత కూడా వెళ్ళకపోతే, వాళ్ళు ఎన్బిడబ్ల్యూ ఇష్యూ చేసిన తర్వాత కూడా రెస్పాండ్ అవ్వకపోతే అప్పుడు ఫైనల్ గా కోర్టు అరెస్ట్ చేయమని చెప్పి ఆ జిల్లా ఎస్పీని కూడా కోరటం జరిగింది.
అవును.
సో తర్వాత వస్తారంటే కోర్టు అనేటువంటిది నేను మొదటే చెప్పాను, చట్టం అనేటువంటిది ఎవరికి చుట్టం కాదు. చట్టంతో ఆడుకోవాలని మనం తయారు చేసిన చట్టమే కదా, దాంతో మనం ఆడుకోవాలని చూస్తే అది చాప చుట్టినట్టు చుట్టేస్తుంది. తన మన భేదాలు ఉండవు, ఎవరైనా సమానమే, every one is equal before law అనేటువంటిది నానుడి కాదు, అది వాస్తవమే. కాబట్టి కోర్టు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏదో వ్యాఖ్యలు చేశారు, మనోభావాలు ఎవరో దెబ్బతిన్నాయి, వాళ్ళు ఏదో కంప్లైంట్ ఇచ్చారు, కేసు ఫైల్ చేశారు, పిలిచారు. పిలిచినప్పుడు వెళ్ళడమా వెళ్ళకపోవటమా, వెళ్ళకపోతే ఏం చేయాలన్నటువంటిది అది వాళ్ళ పార్టీ వ్యవహారం, వాళ్ళ లీగల్ టీమో పవన్ కళ్యాణ్ గారి యొక్క లీగల్ అడ్వైజర్స్ వాళ్ళు చూసుకుంటారు, దాంతో అయితే మాకేం సంబంధం లేదు. Okay, number 1. Number 2, ఇందాక ఎవరో మాట్లాడుతూ జడ్జిల మీద తిట్టారు, జడ్జిలను అలా అన్నారు అన్నారు. జడ్జిల వ్యక్తిగత హననం మేము ఎక్కడా చేయలేదు, కానీ గడిచినటువంటి కొన్ని దశాబ్దాలుగా కూడా chandrababu నాయుడు అనేటువంటి ఒక మేనేజ్మెంట్ కింగ్, పొలిటికల్ గా మేనేజ్మెంట్ చేయటంలోని, పైరువీలు చేయటంలోని, లాబింగ్ చేయటంలో బహుశా ప్రపంచంలో దాన్ని ఒక క్రీడగా పెడితే ఒలింపిక్ లో గోల్డ్ మెడల్ ఖచ్చితంగా భారతదేశానికి తేగలిగిన సమర్థుడు chandrababu నాయుడు. అయితే ఆ సమర్థుడైనటువంటి chandrababu నాయుడు అక్కడక్కడ వేసిన తన మొక్కలతో అవినీతి ఫలాలను కోసు తింటున్నాడు. అటువంటి పరిస్థితిలో సాక్షాత్తు మేము జడ్జిలు అంటాం కాదు, సాక్షాత్తు కాబోయే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి ఎన్వి రమణ గారి మీద రాష్ట్ర ప్రభుత్వంగా మేము లేఖ రాశాం.
ఇప్పుడు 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 ఈ పని వాళ్ళు చేస్తున్నారు.
అది మా ధైర్యం, అది మా దమ్ము. బట్ అది ఏ పని చేసినా ఏ వ్యవహారం చేసినా పద్ధతిగా ఉండాలి, లీగల్ గా ఉండాలి, పార్లమెంటరీ లాంగ్వేజ్ లో ఉండాలి. అన్పార్లమెంటరీగా ఎవరన్నా మాట్లాడితే చట్టం తన పని తాను చేసుకెళ్తది. అయితే ఇక్కడ ఎలా చెప్తున్నారంటే, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎవరో ఎస్ మాట్లాడారు, మాట్లాడలేదు నేను అనలేదు, అది ఎవరు మాట్లాడారు తప్పు తప్పే, వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకున్నారు, దాన్ని ఎవరు కాదన్నారు. బట్ chandrababu నాయుడు గారిని రిమాండ్ చేసినటువంటి ఒక మహిళా న్యాయమూర్తి, ఎవరైతే విజయవాడ కోర్టు సంబంధించిన మహిళా న్యాయమూర్తిని ఇదే telugudesam పార్టీ నాయకులు ఎన్ని మాటలు మాట్లాడారు, తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి, అయ్యేమీ చెప్పకుండా ఎందుకుంటున్నారు, అశ్వత్థామ కుంజరథాన ఎందుకు దాస్తున్నారు? ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనో ఎవరో కొంతమంది వ్యక్తులు చేసిన దాన్ని పెద్ద భూతద్దంలో prime9 ఛానల్లో పెట్టి మాట్లాడేస్తున్నటువంటి విశ్లేషకులు chandrababu నాయుడు ఆయన పార్టీ వాళ్ళు చేసినటువంటి తప్పులను, చేసిన పాపాలను మీరు ఎందుకు ప్రస్తావించరు, ఎందుకంత కొమ్ము కాస్తున్నారు అన్నటువంటిది తర్వాత మీరు సమాధానం చెప్పండి.
వివేకానంద రెడ్డి గారి అశ్వత్థామ కుంజరహ అనేది వివేకానంద రెడ్డి గారి హత్య సాక్షి చేశారు బ్రహ్మనాయుడు గారు.
ఒకటి. రెండు, కేసుల గురించి కేసులు సార్, ఇప్పుడు బ్రహ్మనాయుడు గారు ఆయన మాట్లాడని చెప్పి నేను మౌనంగా ఉన్నాను కదా, ఇది పద్ధతేనా, ఇది గౌరవమేనా మీకు?
వివేకానంద రెడ్డి గారి హత్య అశ్వత్థామ కుంజరహ ఎవరు గొడ్డల పోటు వేసారో అది చెప్పండి. లేదు సార్, అది తప్పు కదా.
మీరు ఒక ఇన్ఛార్జ్ స్థాయి అన్నారు,
అశ్వత్థామ కుంజరహ అంటే Vivekananda Reddy గారు,
Right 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 right.
బహుశా మీ Seat రావాలి, మీరు ఏదైనా
వివేకానంద రెడ్డి గారు
Suresh
మంచిగా ఎదగాలని
అశ్వత్థామ
గారు గారు, జగదీష్ గారు దయచేసి
వ్యక్తిని. మీ
ఎవరుండి చెప్పండి.
ఆగండి.
స్థాయికి మీ వయసుకి ఇది గౌరవం, ఇది పద్ధతి కాదు. మీరు మాట్లాడని నేను మౌనంగా ఉన్నానంటే నేను మీకు గౌరవం ఇచ్చాను, మీరు కూడా నాకు అదే విధంగా గౌరవం
చెప్పండి చెప్పండి.
సురేష్
కోరుకుంటాను, ఇవ్వాలి, అది మీ బాధ్యత. ఆగండి.
గారు దయచేసి ఆగండి.
ఇప్పుడు కేసుల గురించి మాట్లాడారు
రైట్, రాజీవ్ గాంధీ గారు కంక్లూడ్ చేయండి.
సార్, కంక్లూడ్ కాదు, ఒక 2 నిమిషాలు టైం ఉంది, ఇంకొక 3 నిమిషాలు ఉంది. నేను రెండోసారి ఎవరెవరు ఎంత మాట్లాడారు కూడా నోట్ చేసుకున్నాను. నాకు దయచేసి ఏదో ఒక గొంతుని, మీరు నలుగురు గొంతులు, నేను ఒక గొంతుని, దయచేసి I request, I plea, నేను ప్లీజ్ చేస్తాను మీకు.
లేదు లేదు లేదు,
ఓకే, అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసుల గురించి మాట్లాడారు సార్. కేసులు పెట్టడం వేరు.
నలుగురు మాట్లాడేది వాస్తవాలు అయితే ఒక్కరు.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద 1,00,000 కోట్ల అవినీతి అనేటువంటి ఆరోపణలు కాదు, దాన్ని రుద్ది రుద్ది దాన్నే ఒక భ్రమ కల్పించారు. అయితే కేసు పెట్టినటువంటి వ్యక్తి బహుశా మీ ఛానల్లో అనుకుంటాను, 1500 కోట్ల మేర ఆరోపణలు, నిరూపణ కాదు ఆరోపణలు, అందులో సుమారు 950 కోట్లు క్లియర్ అయిపోయింది. ఈవెన్ IT clearance కూడా ఇచ్చింది. కానీ ఇంకా కేసులు కేసులు అని మాట్లాడుతున్నారు. కొన్ని కేసులు లెక్క తీసుకుందాం, తీయండి. భారతదేశ హోంమంత్రి అమిత్ షా గారి మీద ఎన్ని కేసులు ఉన్నాయో తీయండి. మరి అటువంటి అమిత్ షా ఎందుకంటే వెళ్ళి పవన్ కళ్యాణ్ కలుస్తాడు, తీయండి. రేవంత్ రెడ్డి గారి మీద ఎన్ని కేసులు ఉన్నాయో తీయండి. ఎన్ని కేసుల్లో chandrababu నాయుడు స్టేలు తెచ్చుకున్నాడో తీయండి.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా కలుస్తున్నాడుగా.
27 కేసుల్లో chandrababu ఎందుకు స్టేలు తెచ్చుకున్నాడో అడగండి. అటువంటి chandrababu తో వెళ్ళి మీ పవన్ కళ్యాణ్ ఎందుకు కలుస్తున్నాడో ప్రశ్నించండి. ఇదే Chandrababu Naidu fibre net scam కానీ, లేదా ఇన్నర్ రింగ్ రోడ్ స్కామ్ కానీ, లేదా స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కానీ, ఇన్ని స్కాములు చేసినటువంటి ఒక స్కామిస్టు 6093 జైల్లో చెప్పకూడదు chandrababu దగ్గరికి ఎందుకు పవన్ కళ్యాణ్ వెళ్తున్నాడు?
Right right right
మీరు పవన్ కళ్యాణ్ అడగండి. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించండి, తప్పులేదు. బట్ విశ్లేషకులుగా ఉన్నప్పుడు మీరు పవన్ కూడా ప్రశ్నించాలని మా విజ్ఞప్తి. ఫైనల్ గా షర్మిల గారి గురించి సాక్షిలో ఉన్నటువంటి వాటా గురించి అడిగారు, దానికి కూడా నేను సమాధానం చెప్తా.
right
సాక్షిలో ఆ షర్మిల గారికి వాటా ఉందని చెప్పి ఆమె అన్నారు. అయితే అది వారి కుటుంబ విషయం, వారికి వాటా ఉందా లేదా నాకు తెలియదు. ఒకవేళ నిజంగా వాటా ఉండి వాటాను ఆవిడ క్లెయిమ్ చేసుకోవాలనుకుంటే భారతదేశ పౌరురాలిగా రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రకారంగా ఆవిడ న్యాయస్థానాన్ని వెళ్ళొచ్చు, అప్రోచ్ అవ్వచ్చు. ఆవిడకున్నటువంటి వాటా యాజ్ డాక్యుమెంటెడ్ ప్రూఫ్ ఉంటే కనుక ఖచ్చితంగా ఆవిడ వాటా ఆవిడకి వస్తుంది, దాన్ని ఎవరు కాదనలేరు. బట్ ఉందా లేదా అన్నటువంటిది పక్కన పెట్టి కేవలం రాజకీయంగా అన్న మీద దాడి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆవిడ ఏమైనా ఆరోపణలు చేస్తే దానికి కానీ మాకు కానీ సంబంధం లేదు.
right
ఫైనల్ గా లాస్ట్ బట్ వన్ వర్డ్ చెప్పి ముగిస్తాను. ఇందాక నన్ను janasena సోదరులు ఏమన్నారంటే, సార్ అయిపోయింది వన్ వర్డ్.
right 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 right
janasena మిత్రులు సోదరులు ఏమన్నారంటే పవన్ కళ్యాణ్ గారు చుట్టూ కంచెలో ఉంటారనంటే ఎవరో దాడి చేస్తారు. నా ఉద్దేశం డైరెక్ట్ గా కాదు, అంటే జగన్మోహన్ రెడ్డి గారిని పరదాలు అంటున్నారు, మరి మీరు కూడా కంచెలు వేసుకుంటున్నారు కదా అని చెప్పడం నా ఉద్దేశం తప్పితే పవన్ మీద దాడి చేస్తారని నా ఉద్దేశం కాదు. ఒకటి. రెండోది, మీరే అన్నారు పవన్ కళ్యాణ్ గారు నోవోటల్లో మేమంతా
right right Rajiv Gandhi గారు సమయం లేదు, దయచేసి.
మమ్మల్ని అపీల్ చేసి పక్కకు తీశారు అన్నారు.
Right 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 right
మీరు మిమ్మల్ని పక్కకు తీస్తే అపీల్ అవుతుంది, పోలీసు వాళ్ళు పక్కకు తీస్తే అడ్డగింత అవుతుందా?
right right
ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎక్కడ న్యాయం మీరు చెప్పండి. మిమ్మల్ని అడ్డ తీస్తేనేమో అపీలా, పోలీసులు అడ్డు తీస్తేనేమో అడ్డగింత.
right
మనిషి
కాబట్టి ఈ
right right
కనిపించకుండా మేము కట్టలేదండి.
రకమైనటువంటి వద్దు.
మనిషిని కంట్రోల్ చేయడానికి కట్టాం కానీ మనుషులు కనిపించకుండా, ఎవరు కనిపించకుండా మేము ఎక్కడా కట్టలేదు.
ఇప్పుడు ఎందుకు రన్నింగ్ కామెంటరీ సార్? సార్ మీరు మాట్లాడాల్సిన మౌనంగా ఉన్నాను కదా, మీరు ఎంత ఫ్రస్ట్రేట్
రైట్ రైట్ సమయం లేదండి. రాజీవ్ గాంధీ గారు, సురేష్ గారు దయచేసి ఆగాలి. రైట్, ధన్యవాదాలండి చర్చలో పాల్గొన్నందుకు. మొర్రాబ్ సురేష్ గారు, జగదీష్ గారు, కొండ.